హాయ్ గాయ్స్, చిన్నప్పుడు మేము ఇలానే తాళ్ళు పేనుకునే వాళ్ళము. ఎందుకంటే వ్యవసాయ పనిముట్లకు అవసరం కదా తాళ్ళు. ఇలానే మన గోగునారతోని పేనుకునే వాళ్ళం. గోగునార అంటే మన తెల్ల గోగుర చెట్లు చేనులలో పండినాక అవి తీసుకొచ్చి చెర్లేసి నానబెట్టి ఒక వారం పది రోజులు ఉన్నాక బయటికి తీసి అప్పుడు నార తీసి ఎండబెట్టి ఇట్లా తాళ్ళు పేనుకునే వాళ్ళం. అది నా చిన్నతనంలో. ఇప్పుడు వస్తూ వస్తూ కొన్ని ప్లాస్టిక్ సంచులతో పేనుకునేది. ఇప్పుడు అన్ని మిషన్లు వచ్చినాయి, అంత చేతి వృత్తులన్నీ కనుమరుగైపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పేనుకుంటే చాలా బాగుంటుంది తాడు. ఎందుకంటే మన చేతితో పేనుకుంటుంది బాగుంటుంది తాడు, మంచి కర్రీ వస్తుంది, చాలా రోజులు ఆగుతుంది. మిషన్ది అంతా వేస్ట్ ఫ్రెండ్స్. చిన్నప్పుడు ఎడ్ల కాడికి పోయినప్పుడు అంత గోగునార తీసుకుపోయి ఎడ్లను మేపుకుంటా ఇట్లా తాళ్ళు పేనుకొని చిన్నప్పుడు ఎంజాయ్ చేసేటోళ్ళం. ఇప్పుడు అవన్నీ కనుమరుగైపోయినాయి. అంతా ఎలక్ట్రానిక్ వస్తువులు, పరికరాలు అవన్నీ వచ్చినాయి. చేతి వృత్తులు అనేటివే కనుమరుగైపోయినాయి. చిన్నప్పుడు ఇట్లా అన్ని తాళ్ళు మేమే చేతులతోని దేనికైనా, బండి తాడుకైనా దేనికైనా నాగలికైనా అన్నీ ఇలానే వేనుకునే వాళ్ళం. అలాంటిది వ్యవసాయాలన్నీ కనుమరుగైపోయినాయి, చేతి వృత్తులు బంద్ అయిపోయినాయి. అలా వేనుకునే వాళ్ళం ఫ్రెండ్స్. అట్లా అట్లా కర్రీ కర్రీ చేసి, కర్రీ అంటే కూర అనుకునేరు, కూర కాదు, తాడును వడి తిప్పితే కర్రీ అవుతుంది, అంటే టైట్ అవుతుంది. అయినాక అట్లా వేనుకోవాలి, అట్లా అలా వేనుకోవాలి. అది మా బకెటకు తాడు తెగిపోయిందని కొబ్బరి తాడుతోని అట్లా పేనుకుంటున్నా. ఎట్లుంది ఫ్రెండ్స్? అగో అట్లా కర్రీ పెట్టుకోవాలి. కర్రీ పెట్టుకుంటే తాడు టైట్ అవుతుంది. టైట్ అయినాక మళ్ళీ పేనుకోవాలి. పేనుకుంటే తాడు గట్టిగా ఇట్లా నిలబెడితే నిలబడుతుంది. వెనకట మా తాతలు మా అయ్యలు అందరూ ఇట్లనే పేనుకునేవాళ్ళు. ఎండాకాలం వచ్చిందంటే చెట్ల కింద కూర్చొని ఇట్లా తాళ్ళు పేనుకునుడు. ఎందుకంటే ఆయిటి మోపైన కొద్దిగా తాళ్ళు అన్ని వస్తువులు అన్నీ రెడీ చేసుకునేవాళ్ళు. బుట్లు, తాళ్ళు అన్నీ వ్యవసాయానికి. ఎందుకంటే చినుకు పడితే తీరదని ఎందుకో అలా గుర్తొచ్చి నేను ఇప్పుడు ట్రై చేశాను ఫ్రెండ్స్. వస్తుందా లేదా, మర్చిపోయినా లేదా అని ఇప్పుడు ట్రై చేసిన. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే. మీకు కూడా ఇలా చేస్తుంది. అగో తాడు రెడీ అయిపోయింది. ఇక దాన్ని తీసుకుపోయి బకెటకు కట్టాలి. హౌజుల బకెటకు తాడు తెగిపోయింది. మీరు కూడా ఇలానే చేస్తే కామెంట్ చేయరు, ఎందరు చేస్తున్నారు. Bye friends, please subscribe my channel. Bye.